హాయ్ గాయ్స్, వీడేంది ఇంజెక్షన్ పట్టుకోని అనుకుంటున్నారా? ఏం లేదు, మా Steve కి అయితే కొన్ని ticks అయితే పట్టాయి. అవే పిడుగులు, పేలు. ఇంకా వాటిని పోగొట్టడం కోసం అయితే ఇంజెక్షన్ అయితే వేస్తున్నాను. నేను వెటర్నరీ చేశా కాబట్టి నాకు ఇంజెక్షన్ వేయడం ఇదంతా అలవాటే, జంతువులకి అలాగే పక్షులకి. అందరూ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మా నాన్నతో అయితే ఇంజెక్షన్ తెప్పించిన. ఇంజెక్షన్ నేనే వేయాలి, బయటైనా వేపించవచ్చు, కానీ నేనే ఆ చదువు చదివి వేరే వాళ్ళు తెప్పిస్తే బాగుంటుంది. ఇంజెక్షన్ వచ్చేసి ఐవర్మెక్టిన్. ఈ జంతువులలో ఏ దానికి పిడుదలు ఉన్నా కానీ ఐవర్మెక్టినే ఎక్కువ బాగా పనిచేసేది. సైజ్ బట్టి మనం ఎంఎల్ అయితే తీసుకోవాలి. మాదైతే 40-45 ఉంటుంది కాబట్టి 45 40 లోపలే ఉంటుంది. అందుకే 1 ml ఇంజెక్షన్ అయితే వేస్తున్నా. మనం ఇంజెక్షన్ తీసుకునేటప్పుడు నార్మల్ అనమాట, మనుషులకైనా జంతువులకైనా కానీ పైనుంచి తీసుకోవాలి. ఎయిర్ అయితే ఉండకూడదు, ఎందుకంటే ఎయిర్ ఉన్నదంటే అదంతా వాపు వస్తుంది కాబట్టి ఎయిర్ అయితే ఉండకూడదు. ఇంకోటి ఏంటంటే ఈ ఇంజెక్షన్ చర్మానికి మాత్రమే వేయాలి. పొరపాటున కండకేసినామంటే ఆ జంతువు ఏదైనా కానీ చచ్చిపోతుంది. కాబట్టి వేసేటప్పుడు జాగ్రత్త. అలాగే ఇంజెక్షన్ నీడిల్ ఉంటుంది కదా, అది కూడా పర్ఫెక్ట్ ప్లేస్లో పెట్టుకోవాలి.
ఏయ్ Steve ఇట్రా.
మీరు అటు ఇటు నరానికి పడినా, నరానికి పడితే ఇంకా బతికే ఛాన్స్ అయితే ఉండదు, క్షణాల్లో చనిపోతుంది.
ఏయ్ దా ఇక్కడికి.
కాబట్టి ఇంజెక్షన్ వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. నేనైతే ఇక్కడ స్నానానికి అయితే రెడీ చేపిస్తున్నా. మామూలు అయితేనే ఇంజెక్షన్ అంటే నన్నే రానియదు, అందుకే స్నానం అనే చెప్పి ఇంజెక్షన్ అయితే వేస్తాను. ఇక్కడ ఆల్రెడీ తెచ్చిపెట్టుకున్నా హాట్ వాటర్, షాంపూ.
ఏయ్.
అలాగే స్టీవ్ని కూడా చాలా బతిమలాడితే కానీ రాలేదు. దానికి స్నానం అంటే భయం, మరి ఎందుకో ఏమో నేనైతే స్టార్ట్ చేశా. ఇంకో విషయం ఏంటంటే దీన్ని కట్టేయాలంటే నేను మా నాన్నే కట్టేయాలి, ఇంకెవరు కట్టేసినా అదైతే ఒప్పుకోదు, అసలు రానీదు.
సల్లైకులు పోసే దాంట్లో పోయి జన్ని
ఇంకా స్నానం అయితే కన్ఫామ్గా నేనే చేపియాలి, ఇంకొకరు చేపించే అవకాశం లేదు.
సల్లైకులు పోసి
అందుకే గీజర్లో అయితే హాట్ వాటర్ పెట్టేసి పోస్తున్నా. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే అనుకుంటాను, కానీ మీరు ప్రతిసారి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు.
ఇటు అబ్బి బె
ఈసారైనా సబ్స్క్రైబ్ చేసుకుంటారేమో చూడాలి.
అట్ట ఏడ్చేదాన్ని
ఆ వీడియో అయితే మా అమ్మ తీస్తుంది.
ఇటుదే అద్దే
ఈ షాంపూ వచ్చేసి మామూలుగా వేరేదైతే ఉండాలి, విర్బాక్ కంపెనీది.
అట్లే మీ నాయన చేతికి అద్దయ్యా.
అదైతే అయిపోయింది కాబట్టి ప్రస్తుతానికి ఏదో ఒకటి పోసేయాలి, అందుకే వాటికి అయితే వాడుతున్నా. ఇక్కడ కొన్ని కొన్ని పిడుదలు అయితే ఉన్నాయి. అలాగే ఇంతకుముందు వేరే కుక్క అయితే కరిచింది, అది కూడా ఇక్కడ గాయం అయితే ఉంది, దానికి కూడా ఇంజెక్షన్ అయితే వేశాను రేబీస్ది. ఏంటంటే ఇది బయటికి దాదాపు వెళ్ళదు, ఎక్కువ ఇక్కడే ఉంటుంది. ఈ మధ్య ఏంటంటే ఎండాకాలం కాబట్టి మట్టిలో పండుకోవడానికి అయితే బాగా చూస్తుంది, దానివల్ల ఏమో ఎక్కువ పిడుదలు అయితే వచ్చాయి. ఇంకా ఇది ఇంట్లోనే పండుకుంటుంది కాబట్టి మా దగ్గరే మాకు కొంచెం ఇబ్బంది కాబట్టి దాన్ని నీట్గా అయితే పెట్టుకోవాలి. చాలాసార్లు అయితే పోసాను ఈ గ్యాప్లో, అదైతే వీడియో తీయలేదు నేను. ఇప్పుడు ఏమంటే ఇంజెక్షన్ కూడా వేస్తున్నా కాబట్టి వీడియో తీస్తున్నా.
ఇంకోటి ఏంటంటే ఇంజెక్షన్ చూసినదంటే అది నన్నే రానీదు, మీద పడుతుంది. అందుకే నేను స్నానం అనే సాకుతో దానికి ఇంజెక్షన్ అయితే వేస్తున్నా. ఇది ఫస్ట్ డోసు. సెకండ్ డోసు ఒక వారం తర్వాత అయితే వేస్తా. ఈ ఫస్ట్ డోస్కే అన్నీ పోయినాయంటే సెకండ్ డోస్ అయితే వేసే అవసరం ఉండదు. మరీ ఎక్కువైతే సెకండ్ డోస్ అవసరం అవుతూ ఉంటుంది. చూద్దాం తగ్గేదాన్ని బట్టి మళ్ళీ అప్డేట్ అయితే ఇస్తా వేరే షార్ట్ వీడియోలో. స్నానం బుద్ధిగా పోసుకుంటుంది, తోక మాత్రం లోపల పెట్టుకొని తోక పట్టుకొని ఇది స్నానం చేసేటప్పుడు
చెప్పున్నావా?
దాదాపు కనీసం 70 లీటర్ల దాకా అయితే దీనికి నీళ్లు పడతాయి. అంతగా అయితే పోస్తాను, ఎందుకంటే ఎక్కువ జుట్టు అయితే ఉంటుంది దీనికి. ఈ బ్రీడ్కి డాబర్ మ్యాన్ దీని బ్రీడ్. కడపలో మా మామ అయితే ఇచ్చాడు వేరే వాళ్ళ దగ్గర నుంచి. చిన్న ఒక నెల పిల్లప్పటి నుంచి తీసుకొచ్చి పెద్దదాన్ని అయితే చేశాను. దీనికి ఫాలోవర్స్ కూడా చాలామంది ఉన్నారు. ఒక షార్ట్ వీడియో అయితే బాగా రీచ్ వచ్చింది, దీనివల్ల సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు. ఆ మాత్రం అప్డేట్ అయిపోతే బాగుండదు. దీని మెయింటెనెన్స్ కూడా అంతగా ఏమి ఉండదు. మాతో పాటే తింటుంది, మాతో పాటే ఉంటుంది. మేము ఎక్కడికన్నా పోతే దిగులుగా తినకుండా వండుకుంటుంది. అందుకోసమని దీనికోసం ఎవరు ఎంత దూరం పోయినా కానీ ఎవరో ఒక మనిషి నైట్ కల్లా ఇంట్లో ఉండాలి, లేకపోతే ఇది ఉండదు. బాగా అలవాటైంది ఇది మనుషుల్లో. కాబట్టి సడన్గా వదిలిపెట్టిపోతే అది చాలా డల్ అయిపోతుంది. వేరే వాళ్ళ అన్నం పెట్టినా అది తినదు. నేనైతే యూనిఫామ్లో ఉన్నా, ఇంటి దగ్గర ఏ యూనిఫామ్లో ఉంటానో షర్టు టీ షర్టు దాదాపు వీటితోనే ఎక్కువ కనపడతా. అంత స్టైల్గా రెడీ కావాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే కాబట్టి నార్మల్గా ఉంటే సరిపోతుంది. ఎక్కడైనా బయటికి వెళ్ళేటప్పుడు అయితే రెడీ కావచ్చు.
మట్టిలో దానిది దాంట్లో వల్ల
ఇంట్లో ఎలా ఉంటే ఏమి మనోళ్ళే కదా. స్నానం ఏమో బాగా చేయించుకుంటుంది కానీ మళ్ళీ రానిదు ఇంజెక్షన్ చూసిందంటే. అందుకే ఇంజెక్షన్ నాది right side, left side, right side కాదు, లెఫ్ట్ సైడ్ పాకెట్లో అయితే ఉంది. ఆల్రెడీ తీసి పెట్టుకున్నా.
జెన్నీ.
చాలా జాగ్రత్తగా ఉండాలి ఇంజెక్షన్లు వేసేటప్పుడు. మామూలుగా హాస్పిటల్లో అలా అయితే దాని ఓనర్ కానీ ఇంకొకరు కానీ దాని మూతి అయితే గట్టిగా పట్టుకుంటారు. మూతి అలాగే కొంచెం కదలకుండా కొంచెం ధైర్యంగా చెప్పడానికి ఒక చెయ్యి అయితే వేసుకుంటారు. ఇక్కడ సింగిల్ హ్యాండ్గా యూజ్ చేయాలి కాబట్టి అది కరిచిందంటే నాకు సినిమా కనపడుతుంది. అయినా ఇంటి కుక్క కాబట్టి దాదాపు అలాంటి ప్రయోగాలు అయితే చేయదు. ఇంకా నీళ్ళు మళ్ళీ ఇంకొకసారి అయితే హాట్ వాటర్ తెమ్మని చెప్పిన. ఇది ఆ గ్యాప్లో అయితే మా నాన్న వచ్చిండని వదిలిపెడతారని మంచం అయితే ఎక్కి చూస్తుంది.
ఆహాహాహా. అదేమన్నా లాజిక్కా?
మా నాన్న లేకపోయినా మా అమ్మ లేకపోయినా మా ఇంట్లో దాదాపు ఎవరు లేకపోయినా కానీ చాలా డల్గా ఉంటుంది ఇది.
జెన్నీ, ఆ గిన్నె కాడికి రా.
పేరుకే కుక్క అనుకుంటారు కానీ మనిషి మాదిరే అన్ని ఫీలింగ్స్ ఉంటాయి. చూడండి, హాట్ వాటర్ తీసుకొచ్చిన తర్వాత ఇది రమ్మంటే రావడం లేదు. దానికి అసలు ఇష్టం లేదు స్నానం చేయాలంటే.
చాలామంది ఇలాంటి పెట్ డాగ్స్ ఉన్న వాళ్ళు ఎలా చేస్తున్నారేమో కానీ మా Steve మాత్రం కొంచెం లేట్ అయినా కానీ స్నానం ఖచ్చితంగా చేపిస్తా. ఎందుకంటే అది మట్టిలో ఎక్కువ తిరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఇది దేన్ని వదిలిపెట్టదు. మా కోలన్ ఏదో మావి కాబట్టి అది దానికి తెలిసినవి కాబట్టి వదిలిపెడుతుంది. ఒక పందులు, అడవి పందులు కానివ్వండి, ముంగీసలు, పాములు, తొండలు, కప్పలు, బల్లులు, దాని కంటికి ఏది కనపడితే దాన్ని వదిలిపెట్టదు ఇది. ఇప్పుడు వరకు అయితే ముంగీసలు నన్ను చంపేసింది అప్పుడప్పుడు. ఇక్కడ మాది కొంచెం పల్లె ప్రాంతం కాబట్టి ముంగీసలు అవి ఇవి వస్తాయి, వాటిని వదిలిపెట్టదు, దేన్ని వదిలిపెట్టదు. మనుషులు వచ్చినారంటే గేటు దగ్గర నుంచే పిలిచాలి ఖచ్చితంగా, లోపలికి వచ్చే ధైర్యం ఎవరికి లేదు. ఇంకా మా నాన్న రమ్మన్నా, ఎందుకని సేఫ్టీ అని ఇంజక్షన్కి. ఫైనల్ ఆ మూమెంట్ అయితే వచ్చింది. చిన్నగా వేసేస్తా, బాగా ప్రశాంతంగా చేయించుకుంది. తర్వాత రియాక్షన్ చూడండి ఎలా ఉంటుందో.
సైలెంట్ ఉండు. Steve
ఇక్కడ కాసం పెట్టుకో.
దా దా
దా, దా.
ఊరికి ఎదుగపోయి సురుకులేసింది.
దా దా, అయిపోయిందిరా అయిపోయిందిరా, దా అయిపోయిందిరా అయిపోయిందిరా. దాన్ని నొప్పి చేసినట్టు. దా ట్రా ట్రా
దా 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 Steve.
దా.
దానికి
కదలకూడదు, అది కదిలింది,
సురుకు తగిలిందా?
తగులుతుంది. రమ్మని దా రా రా రా, అయిపోయిందిరా.
ఏంలే పోయి లాక్కో, ఏమందులే,
Steve దా ట్రా రా, అయిపోయిందిరా అయిపోయిందిరా. దా దా దా, అయిపోయిందిరా.
లాక్కో ఏమందులే పోయి. అసలు మీ నాయన చెట్టు కింద కట్టేయడం తప్పు.
దా
మట్టిలో కట్టేసి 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 పాపం కాదు, నువ్వే చేసేదంతా.
చిన్నది ఏం కదా పాపం. అట్లా ఏ కుక్క కన్నా ఉంటాయా అసలు?
ఎందుకు మరి?
ఇళ్ళల్లో ఉండే కుక్కలకు కూడా ఉండవు అట్లా.
ఉండవు ఆ మురికిలో పండుకొని పండుకొని.
నేను ఈరోజు అది నా కాడ పండుకునేదానా చూసిన, అది తెల్లబండలైందని కానొచ్చింది. దాంట్లో ఇట్నే ఉండదు.
అందుకే అన్నం తినడంలే అది.
ఎట్లా ఆకలి ఇది ఆకలి కాదు,
ఏందన్న పూజ మాయలు
వద్దు, అయ్యో ఊడిపోతాయి.
ఆడ కట్టేయకూడదులే అబ్బి అసలు. ఇక్కడ ఏడన్నా ఒకటి ఏదన్నా గుంజబి మా బండల మీదనే, అంతే ఇంకా.
ఇంతవరకు వీడియో చూసినారు, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు కదా. సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా ఖచ్చితంగా. సబ్స్క్రైబ్ చేసుకొని మీరు లైక్ కొడితేనే కదా ఇలాంటి వీడియోస్ మరిన్ని పెట్టేది. సబ్స్క్రైబ్ చేసుకోండి.